అండి, welcome to Mounika vlogs. ఈరోజు మనం సింపుల్గా గెస్ట్లు వచ్చినప్పుడు ఎక్కువ హడావిడి లేకుండా అలాగే కాస్త డెలీషియస్గా బగారా రైస్కి సూపర్బ్ కాంబినేషన్లో ఉండే ఆలు కుర్మా రెడీ చేసుకుందామండి. చాలా అంటే చాలా సింపుల్గా అవుతుంది, కానీ తప్పకుండా అందరికీ నచ్చుతుందండి. రైస్ రోటీలోకి కూడా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము, ఓకేనా అండి? ముందుగా ఒక పది నుంచి పన్నెండు వరకు జీడిపప్పులు యాడ్ చేసుకోవాలండి. వీటన్నిటిని మిక్సీ చేసేసుకోవాలి మనం. అలాగే ఇందులోకి కొంచెం కొబ్బరి, మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసేసుకోండి. ఇది ఒక రెండు టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులో నేను ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం ఒక వన్ టీ స్పూన్ అలా గసగసాలు అంటారు కదండి, ఒక వన్ టీ స్పూన్ గసగసాలు కూడా యాడ్ చేసుకొని వీటిని మంచిగా పేస్ట్ చేసేసుకుందాము. జీడిపప్పుతోటే ఆలు కుర్మా అనేది మంచి టేస్ట్ వస్తుందండి. సో అందుకోసమని వీటన్నిటిని మంచిగా పేస్ట్ చేసేసుకొని పక్కకు పెట్టుకుందాం ఫస్ట్ అండి. ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకొని దీన్ని పక్కకు పెట్టేసుకుందాము. నేను ముందుగానే ఇవన్నీ కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నానండి. హోల్ గరం మసాలా తీసుకున్నాను, ఒక బిర్యానీ ఆకు, బిర్యానీ స్టార్ అనేసి అంటారు కదా పువ్వులాగా, అది ఒక వన్ ఇంచ్ చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు, అలాగే ఒక ఒకటి పెద్ద ఉల్లిగడ్డని ఇలా సన్నగా తరిగేసుకున్నానండి. మీరు చాపర్ యూజ్ చేసినా పర్వాలేదు. కాస్త కరివేపాకు, కొంచెం కొత్తిమీర, టమాటాలు ఒక రెండు. అలాగే ముందుగానే ఆలూని మొత్తం ఉడకబెట్టేసుకున్నాను. మూడు తీసుకున్నానండి, కాస్త మీడియం సైజు ఉడకబెట్టి పక్కకు పెట్టుకుంటున్నాను నేను వీటిని. ఇప్పుడు మనం రెసిపీ చూసేసుకుందాము.
ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోండి. ఎందుకంటే దీనికి కాస్త ఆయిల్ ఉంటేనే చాలా బాగుంటుంది టేస్ట్. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక వన్ టీ స్పూన్ ఆవాలు తీసుకుంటున్నాను. అలాగే ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర. ఇందాక ఆల్రెడీ చెప్పాను కదండి, హోల్ గరం మసాలా, ఒక బిర్యానీ ఆకు, పువ్వు, అలాగే దాల్చిన చెక్క, లవంగాలు రెండు, యాలకులు రెండు. కొంచెం అలా ఒక టూ సెకండ్స్ అలా ఫ్రై అవ్వగానే ముందుగా తీసుకున్న ఆనియన్స్ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడే ఇందులోకి నేను కొంచెం కరివేపాకు, అలాగే కాస్త కొత్తిమీర వేస్తున్నాను. వేసి మంచిగా ఫ్రై చేసేసుకోండి. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుందండి రెసిపీ. కానీ మనకి బగారా రైస్ లోకి సూపర్ టేస్టీగా ఉంటుంది, రోటీలోకి కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా గెస్ట్లు వచ్చినప్పుడు హడావిడి లేకుండా ఫాస్ట్గా చేసేసుకోవాలి అంటే మీరు ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పేసుకోవచ్చు అండి. ఈజీగా అయిపోతుంది, ఎక్కువ టైం ఏమి పట్టదు. మీరు ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఓకేనా అండి?
చూడండి, ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యి ఇప్పుడు ఇందులోకి నేను ఒక వన్ టీ స్పూన్ అలా జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను. వేసి పచ్చివాసన పోయేదాకా కాస్త మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అలా పసుపు యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోండి. ఇది ఒక రెండు నిమిషాలు అయిపోయాక మనం ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదండి, చిన్నగా కట్ చేసుకున్న టమాటాలు ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసుకుందాము. మీరు టమాటాలు కాకుండా టమాటా ప్యూరీ అయినా పేస్ట్ లాగైనా చేసుకొని యాడ్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. నేనైతే ఇక్కడ కాస్త చిన్నగా కట్ చేసుకున్నానండి. టమాటాలు మంచిగా ఉడకాలి, ఉడికేదాకా మూత పెట్టేసుకొని ఉడకబెట్టుకుందాము. చూడండి, మన టమాటా మంచిగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ మనం పేస్ట్ చేసుకున్నాం కదండి, కాజు పేస్ట్, కాజు కొబ్బరి, దీన్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవడమే. సిమ్లో పెట్టేసుకొని యాడ్ చేసుకోండి. దీన్ని మంచిగా మిక్స్ చేసేసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలండి. ఈ పేస్ట్ మంచిగా ఉడికితే మంచి టేస్ట్ వస్తుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మంచిగా కుక్ చేసుకోవాలి. ఇలా అంతా కలిపేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుందాం. ఓకేనండి. చూడండి, ఇది ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవ్వాలి అని చెప్తున్నాను కదా. ఈ టైంలోనే మనము ఇందులోకి ఉప్పు కారం యాడ్ చేసుకుందాము. ఎందుకంటే మనం పేస్ట్లో ఏం యాడ్ చేసుకోలేదు కాబట్టి. ఇక్కడైతే నేను ఒక వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు తక్కువ కావాలనుకుంటే కాస్త తక్కువ కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఒక వన్ టీ స్పూన్ సాల్ట్, మీరు మాత్రం మీ రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. తర్వాత అయినా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే ఒక వన్ టీ స్పూన్ ధనియాల పొడి. వీటి మూడింటిని ఒకసారి మంచిగా కలిపేసేసుకొని కుక్ చేసుకోవడమే. ఫైవ్ మినిట్స్ అలా కుక్ అవుతున్నప్పుడు మనకు ఉప్పు కారం కూడా మంచిగా పట్టేసి మంచిగా ఉడుకుతూ ఉంటుంది. ఓకేనా అండి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయాక మనకి ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది. చూస్తున్నారు కదండి, మంచిగా మనకి జీడిపప్పు పేస్ట్ అనేది మంచిగా ఉడికినట్టు, ఇప్పుడు మంచిగా కుక్ అయినట్టు. ఇప్పుడు ఇందులోకి మనం గ్రేవీకి కావాల్సినంత కన్సిస్టెన్సీ అంతా వాటర్ యాడ్ చేసుకుందాము. ఓకేనా అండి. ఇలా మీకు కలిపితే మీకు అర్థమవుతుంది వాటర్ మనకి ఎంత పడుతుంది అని చెప్పేసి. మీకు ఎంత వరకు పల్చగా కావాలంటే పల్చగా, కానీ ఇది కాస్త థిక్గా ఉంటేనే బాగుంటుందండి టేస్ట్. సో అందుకోసమని నేనైతే ఇక్కడ ఒక వన్ గ్లాస్ మాత్రమే, అంటే ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ అంతా వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇది ఒక రెండు నిమిషాలు కాస్త ఉడకనివ్వండి, ఒక రెండు నిమిషాలు అంతే. ఆ తర్వాతకి మనం ఆలు యాడ్ చేసుకుందాం. చూడండి, ఒక రెండు నిమిషాలు అయిపోయాక మనము ఉప్పు కారం ఒకసారి టేస్ట్ చేసి చెక్ చేయండి. ఏమైనా పడుతుంది అనుకుంటే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు.
చూడండి, ఒక రెండు నిమిషాలు అయ్యాక ఇది కాస్త దగ్గరకు వస్తుంది. ఇప్పుడు ఈ టైంలో మనం ఆల్రెడీ ఉడకబెట్టి పక్కకు పెట్టుకున్న బంగాళదుంపలు వేసేసుకోవాలండి. నేనైతే ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేశాను. కొన్ని మనము స్మాష్ చేసేసి మొత్తం ఇలా స్మాష్ చేస్తే కూడా బాగుంటుందండి. సో కొన్ని అలా స్మాష్ చేసి కొన్ని పీసెస్ లాగానే యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదండి, చాలా సింపుల్ రెసిపీ. ఇలా అంతా మంచిగా కలిపేసుకొని బంగాళదుంప యాడ్ చేసుకున్నాక కూడా ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా కుక్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టేసుకొని కుక్ చేసుకోవడమే అంతే. సో దీన్ని ఒక మూడు నిమిషాలు అలా కుక్ చేసుకుందామండి. చూడండి, ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అయిపోయాక ఇది మంచిగా కుక్ అయిపోతుందండి. చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది. ఈ టైంలో మీరు ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక half teaspoon kasuri methi add చేసుకొని ఒకసారి కలిపేసుకొని కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసుకోవడమే అండి. స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది. చూస్తున్నారు కదండి. సో ఇలా ఒకసారి కలిపేసుకోండి. అంతే, లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నారంటే వేడి వేడిగా ఆలు కుర్మా రెడీ అయిపోతుందండి. మన వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఓకేనా అండి? Thank you for watching. Have a nice day.